మధ్యతరగతి జీవితం అంటే కేవలం కష్టాల కథ కాదు. అది ప్రపంచంలోనే అత్యంత బలమైన కోట. ప్రతి అప్పు ఒక పునాది, ప్రతి కన్నీరు ఒక దీపం. అది ఆ కుటుంబానికి ఒక ఆయుధం. వారి నవ్వులో కనబడని త్యాగం ఉంటుంది. వారి మౌనంలో ఎవరికీ తెలియని పోరాటం ఉంటుంది. ప్రపంచం ఊహించని బలం వారిది. అది దేవుడిచ్చిన వరం కాదు, జీవితం నేర్పిన పాఠం. ఏదైనా అవమానం జరిగితే దానికి ప్రతీకారం తీర్చుకోరు. కష్టపడి పనిచేసి తమ విజయం ద్వారా నిశ్శబ్దంగా జవాబిస్తారు. అది ఎవరినీ బాధపెట్టని గొప్ప గెలుపు, ఒక గొప్ప ఆత్మవిశ్వాసపు అడుగు. మధ్యతరగతి కుటుంబం అంటే అది ఒకరు పడితే ఇంకొకరు లేపే బంధం. అందరూ కలిసి ఒకరి కోసం ఒకరు బ్రతికే జీవితం. అది డబ్బుతో కొనలేని ఐక్యత. ఎంత పెద్ద తుఫాను వచ్చినా ఆ కుటుంబం నిలబడే ఉంటుంది. అందుకే ప్రపంచంలో ఎవరూ కూడా మధ్యతరగతి కుటుంబం అంత బలవంతులు కాదు. వారికి ధనం ఉండకపోవచ్చు, కానీ వారికి ఆత్మవిశ్వాసం, ప్రేమ మరియు పట్టుదల అనే సంపద ఉంటుంది. వాటితో వారు ప్రతి అడ్డంకిని దాటగలరు, ప్రతి గాయాన్ని మానుపుకోగలరు.